మాట తప్పిన అబద్ధాల కోరు సీఎం జగన్. ఎన్నికలకు ముందు అంగన్వాడీలకు తెలంగాణ కన్నా ఎక్కువ వేతనం ఇస్తానని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తర్వాత మాట తప్పాడని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మహమ్మద్ నజీర్ విమర్శించారు. విశాఖ నగర పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ అంగన్వాడీలు చేసే సేవలు వెలకట్టలేనివని అన్నారు. వేతనాలు పెంచమని అంగన్వాడీలు ఇరవై మూడు రోజులుగా సమ్మె చేస్తున్నా పట్టించుకోకపోవడం బాధాకరమన్నారు.
అంగన్వాడీలని మరియు పారిశుద్ధ సిబ్బందిని వాళ్ళ జీవితాల్ని సర్వనాశనం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి చాలా దారుణం అండి. అంగన్వాడీ ఉద్యోగస్తులు కింది స్థాయిలో బడుగు బలహీన వర్గాలకు కానీ పేదలకు కానీ సమాజంలో వాళ్ళు చేసే సేవ వెలకట్టలేనిది. అలాంటి వాళ్ళు నేటికి ఇరవై మూడు రోజులండి, నేటికి ఇరవై మూడు రోజులు. వాళ్ళు ఏం కోరుకున్నారండి? జగన్మోహన్ రెడ్డి గారి లాగా ప్యాలెస్ జీవితాలు కోరుకున్నారా? జగన్మోహన్ రెడ్డి గారి లాగా లక్షల కోట్లు దోచుకుంటానికి మాకు కూడా భాగస్వామ్యం కావాలని వాళ్ళు కోరుకున్నారా? సాటి మనుషులుగా మమ్మల్ని గుర్తించండి మహాప్రభు, మేము బతుకుతున్న బతుకులకి జీ జీవితంలో ఈ జీతాలు మాకు సరిపోవట్లేదు. రెండు వేల పద్నాలుగులో నాలుగు వేల రెండు వందల రూపాయలు ఉన్న అంగన్వాడీ ఉద్యోగస్తుల జీతాల్ని పెద్దలు పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్ద మనసుతో ఆరు వేల మూడు వందలు దానికి జోడించి పదివేల ఐదు వందలు ఇచ్చారు. ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ పనికిమాలిన ముఖ్యమంత్రి, ఈ అబద్ధాల కోరు రెండు వేల పంతొమ్మిది ముందు పాదయాత్ర చేస్తూ అంగన్వాడీ ఉద్యోగస్తులు సోదరి సోదర సోదరిమణులు కలిసినప్పుడు మీరేమి ఇబ్బంది పడవాకండి, పక్క రాష్ట్రంలో ఇచ్చే జీతం తెలంగాణలో పదమూడు వేల ఆరు వందల యాభై అప్పటికే, ఆ జీతానికి వెయ్యి రూపాయలు కల్పిస్తానన్నాడు చీటర్, దొంగ, అబద్ధాలు కోరు, అప్పటి ప్రతిపక్ష నాయకుడు, ఇప్పటి ముఖ్యమంత్రి. వాళ్ళని నమ్మి అంగన్వాడీ ఉద్యోగస్తులంతా ఏదో చేసేస్తాడు జగన్మోహన్ రెడ్డి అని రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో వైసీపీ ప్రభుత్వం కోసం వైసీపీ పార్టీకి ఓటేశారు. తీరా ఏం చేశాడండి, పదివేల ఐదు వందలు ఉన్న జీతాన్ని ఒక వెయ్యి రూపాయలు కలిపి పదకొండు వేల ఐదు వందలు.